తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవ, గనుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వంతర్యామి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, కృపా సత్య సంపూర్ణుడా, జీవము కలిగిన నా తండ్రి, సర్వ సృష్టికర్తవైన నా గొప్ప దేవ, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. ఈ రాత్రికాల సమయంలో నా తండ్రి, అయా నా తండ్రి, నా ప్రభ మమ్మలను నా ప్రభ నీ ప్రార్థనలో కూర్చుండబెట్టినందుకు, అయా నీతో చేరి నా తండ్రి మాట్లాడడానికి, నా ప్రభ అనేక సమస్యల గురించి ప్రార్థించడానికి, అయా నా తండ్రి విజ్ఞాపన చేయడానికి నీ కృప చూపించినందుకు మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. నీ ప్రశస్తమైన అద్వితీయమైన ఘననామానికి వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. దినదినము నా ప్రభ మమ్మల్ని నా ప్రభ నీ సన్నిధిలో నూతన పరచమని, అయా నీకు ఇష్టమైన పాత్రలుగా చేయమని, దినదినాభివృద్ధిని కలిగించమని, అయా నాయన హృదయాలకు నా ప్రభ కావలసిన ఆత్మీయ ఆహారమును మీరు సిద్ధము చేసిన తండ్రి నీ దైవదాసుల ద్వారా పంచుతున్న విధానాన్ని బట్టి మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. ఈ రాత్రికాల సమయంలో నాయన ప్రార్థించే ప్రతి విషయం మీద నా ప్రభ అయా నా తండ్రి మీ కనికరం ఉంచి నా ప్రభ సమాధానము పొందుకొనున్నట్లుగా నీ కృప చూపించండి దేవా. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నిత్యమైన నీ రాజ్యమును నీ నీతిని వెదగడానికి నా ప్రభ అయా దైవ జ్ఞానము నా తండ్రి నింప మాకు కావలసి ఉన్నది నా తండ్రి. నీ దైవ జ్ఞానముతో నీ సర్వ అయా ఈ లోక జ్ఞానము కాక నా తండ్రి పరలోక సంబంధమైన నీ పరమభరితమైన నా ప్రభ అయా నా తండ్రి నీ సర్వజ్ఞానముతో నింపబడినప్పుడే నా ప్రభ నిజతత్వమును నా ప్రభ మేము తెలుసుకొని ఆయా ఈ లోకములో నా ప్రభ నీ నీతి రాజ్య నిర్మాణం కోసం నా తండ్రి మమ్మలను కూడా ఆయన ఒక నీ పాత్రలుగా వాడుకొనమని వేడుకొనుచున్నాం నా తండ్రి. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నామయ్యా. నీ వాక్యమును ధ్యానించడము నా ప్రభ అయా నా తండ్రి నీలో నీతో మాట్లాడడము, నీ వాక్య మర్మములను గ్రహించడము మాకు నేర్పించండి దేవా. దినదినము నీ సన్నిధిలో నా ప్రభ సమస్తమును నూతనపరచండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. దేశ నాయకులైన వారిని, అధికారులను నీ కృపలో జ్ఞాపకం చేసుకో. ఆరోగ్యమును, బలమును, శక్తిని ఇవ్వండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. నీకే స్తుతి, స్తుతి, స్తోత్రము రాజా. వారు చేయుచున్న నా ప్రభ ఆలోచన నీకు అంగీకారముగా ఉంచి నా ప్రభ వారిలో మంచి ఆలోచనలు పెట్టి నా తండ్రి నీ బిడలైన వారు నా ప్రభ సుఖముగా సంతోషముగా జీవించున్నట్లుగా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు. దేశాన్ని నా ప్రభ నాయన కాపాడండి దేవా. దేశ నాయకుల మీద మీరుంచిన భారమును నా ప్రభ ఆయా సక్రమంగా నిర్వర్తించులాగున నా ప్రభ వారికి కావలసిన నా ప్రభ జ్ఞానమును మీరు దయచేయండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ డిపార్ట్మెంట్స్ను నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి దేవా. అయా నా తండ్రి నీ దేశ రక్షణ కోసం వారు చేయుచున్న నా ప్రభ ఆ నా తండ్రి ఆ ప్రయాస నా ప్రభా నా తండ్రి ఆయా వారికి మేలుకరంగా రక్షణకరంగా ఉండునట్లుగా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. police వ్యవస్థను కాపాడండి, వారిని నాయన చట్టమును న్యాయమును కాపాడడానికి వారికి సరి అయిన జ్ఞానమును నా ప్రభ యథార్థమైన హృదయమును మీరు దయచేయండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నాం దేవా. అయా నా తండ్రి ఇంకా నా ప్రభ ప్రజల శ్రేయస్సు కోసం మీరు ఏర్పాటు చేసిన ప్రతి డిపార్ట్మెంట్ నా ప్రభ బ్యాంకింగ్, IT sectors నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి ఒక్క విషయంలో నా ప్రభ నీ కనికరం ఉంచిన ఆయన ప్రతి ఒక్కరి మీద నీ యొక్క కాపుదల ఉంచిన ఆయన ప్రతి ఒక్కరి హృదయాలు సరైన రీతిలో స్పందించులాగున నా తండ్రి అయా నాయన వారి యొక్క ఆయన హృదయాలోచనలు వారు చే ప్రతి ఒక్కరు చేసే ప్రతి పని నా ప్రభ అయా నా తండ్రి నీ బిడలైన వారికి మేలుకరంగా మారునట్లు నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నాం నాయన. వ్యాపారవేత్తలను నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి వ్యాపారములను బట్టి నా తండ్రి అయా నా తండ్రి వారు చేయుచున్న ప్రయాసము నా తండ్రి అనేక మంది బిడ్డలను పోషించే రీతిగా నా ప్రభ ఎంతగానో నా ప్రభ కొనియాడబడుచు ఉన్నది నా తండ్రి. ఇంకా నా ప్రభ అయా నా తండ్రి అయా నా తండ్రి అత్యధికమైన ప్రాజెక్టులు నాయన వ్యాపారవేత్తలు పట్టుకొని నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నాయన నీ బిడ్డలైన వారందరూ పోషించబడే రీతిగా నాయన ఉద్యోగ అవసర అవసరతలు కల్పించే విధంగా నా ప్రభ ఉద్యోగములను కల్పించి అనేక మంది పోషించబడేలాగున నీ కృప చూపించండి దేవా. వారి కుటుంబాల చుట్టూ వారి బిజినెస్ చుట్టూ నీ రక్త కంచి వేయండి దేవా. మీ నామానికి వందనాలు. నీ సహాయము నీ దేవదూతల సహాయము వారికి తోడుగా ఉంచండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. మహోన్నతుడా మీ నామానికి వందనాలయ్యా. ఉన్నవాడు అనువాడు గొప్పవాడివైన నా దేవా మీ నామం కోసం వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నాం నాయన. అయా నా తండ్రి అయా నా తండ్రి వ్యాధి బాధలతో బాధపడుచున్న వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకో నా తండ్రి. హాస్పిటల్ బెడ్స్ మీద నా ప్రభ ఐసీయూలో నా తండ్రి అయా నాయన నాయన భయంకరమైన పరిస్థితుల్లో ఉన్న వారిని వ్యాధి బాధలతో కొట్టబడుచున్న వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకుని వారికి స్వస్థత విడుదల కలుగు చేయండి నాయన. నిశ్చితమైతే నా ప్రభ హిజ్కియా ఆయుష్ను నా ప్రభ పదిహేను సంవత్సరాలు పొడిగించిన రీతిగా నాయన మంచి ఆరోగ్యమునిచ్చిన ఆయన వారి ఆయుష్లను పొడిగించండి నాయన. మరణ పడకల నుంచి విడిపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సజీవుల గుంపులో చేర్చి నిన్ను స్తుతించులాగున నా ప్రభా నీ కృప దయచేయండి నాయన. నీ మేలు నీ కనికరము చూపించండి నాయన. నీ ఆశీర్వాదముతో నింపండి నా ప్రభా, నీ బలముతో నింపండి నాయన. నీ ప్రశస్తమైన అద్వితీయమైన ఘననామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఆయా డాక్టర్స్ని, నర్సెస్ని, పారామెడికల్ సిబ్బందిని నీ కృపలో జ్ఞాపకం చేసుకో అయా. మీ నామానికి వందనాలయ్యా. వారికి మంచి యథార్థమైన సేవా దృక్పథము ఉండునట్లుగా నా ప్రభా వారి సేవలు నా ప్రభా నాయన యథార్థంగా నా తండ్రి అయా నాయన వారు చేయనట్లుగా నీ కృప చూపించండి దేవా. వారిపైన నీ కనికరం ఉంచండి దేవా. వారి కుటుంబాలను కూడా మీరు దర్శించండి నాయన. వారికి మేలు కలుగునట్లుగా చేసే ప్రతి పనిలో వారికి అభివృద్ధి కలిగించండి నాయన. నీ జ్ఞానముతో నింపండి దేవా.
మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలు, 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 వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవానికే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. మహోన్నతుడా, సర్వాధికారి, సర్వంతర్యామి, సకలాశీర్వాదములకు కారణభూతుడవైన నా గొప్ప తండ్రి, సర్వ సృష్టిని, సర్వలోక ప్రపంచములను, సర్వలోక నాదులను సృష్టించిన వాడా, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఈ సృష్టిలో మానవ కోటిని ఉంచిన ప్రభ, ఆయా మానవుని నా ప్రభ ప్రయోజనార్థం నా తండ్రి వానికి కావలి మానవునికి కావలసినవన్నీ నా ప్రభ మీరు ముందుగానే అమర్చిపెట్టిన ఆయన సృష్టిని ఏలడానికి నా ప్రభ మానవులకు నా ప్రభ నాయన ఉన్నతమైన స్థితిని కలుగజేసిన దేవా, నీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. నీకే స్తుతి, స్తుతి, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా తండ్రి, నా ప్రభ నాయన, అయా మెంటల్ మెంటల్ కండిషన్ సరిగా లేని వారిని, హార్టిజంతో బాధపడుచున్న వారిని అయా నా తండ్రి, ఆయా వారందరినీ నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ఆయన వారి పరిస్థితుల నుంచి వారికి విడుదల కలుగు చేయండి నాయన. నీ స్వస్థత అనుగ్రహించండి నాయన. చిన్నారులను నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ఆయన వారికి నా ప్రభ ఆయన మంచి విద్యాబుద్ధులు అలవడినట్లుగా వారి కుటుంబాల చుట్టూ నా ప్రభ వారి తల్లిదండ్రులకు వారికి నా ప్రభ అయా మీరు మంచి నా ప్రభ నా ప్రభ జ్ఞాన యోచన ఇచ్చిన ప్రభ చిన్నారుల జీవితాలు సక్రమైన రీతిలో కట్టబడులాగున నా తండ్రి ప్రతి బిడ్డకు నీ కృప చూపించమని వేడుకొనుచున్నాము నా తండ్రి. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అయా నా తండ్రి, చిన్నతనంలోనే నా ప్రభ బానిసలుగా మారుచున్న వారిని నా ప్రభ నీ కృపలో జ్ఞాపకం చేసుకొని ఆయన వారి బానిసత్వం నుంచి వారికి విడిపించండి దేవా. బెగ్గింగ్ మాఫియాను అంతమొందించండి దేవా. అయా నా తండ్రి, నా ప్రభ మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. నీకే స్తుతి, స్తుతి, స్తోత్రము నాయన. అయా నా తండ్రి, అదే విధంగా నాయన యవన బిడ్డలైన వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకొని వారి యవన ఆలోచన చేత నా ప్రభ ఆయా దారి తప్పిన తండ్రి దుర్భరంగా తయారు కాక వారి జీవితాలు నా ప్రభ నాయన చక్కగా కట్టబడు రీతిగా నా ప్రభ వారిలో డెవలప్ అయిన ఈవిల్ ఫ్రెండ్షిప్ దూరం చేసుకుని నా ప్రభ వారు నా ప్రభ సక్రమమైన జీవిత విధానాన్ని కలిగి ఉండడానికి నా ప్రభ నీ కృప చూపించండి నాయన. ప్రతి ఒక్క బిడ్డ మీద నీ అభిషేకమును ఉంచండి నాయన, నీ కాపుదల ఉంచండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. అదే విధంగా గర్భిణీ స్త్రీలను, బాలింతలను నీ కృపలో జ్ఞాపకం చేసుకోదేవా. అయా నాయన సుఖ నాయన గర్భిణీ స్త్రీలకు సుఖప్రసవమును దయచేయి నా ప్రభ. బాలింతలకు సరే మంచి ఆరోగ్యమును బలమును దయచేయి నా ప్రభ. చంటి బిడ్డలను నీ కృపలో జ్ఞాపకం చేసుకో నాయన, ఆరోగ్యముతో బలపరచండి దేవా. అయా నా తండ్రి, మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నాము నాయన. గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు నా ప్రభ గర్భములు తెరవబడులాగున మూయబడిన గర్భాన్ని తెరిచిన ప్రభ వారి నోట నా ప్రభ నీ నవ్వును ఉంచి కన్నీటిని తుడచండి దేవా. వేదన రోదన చెడిపివేయండి నా దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నామయ్యా. అయా నీకే స్తుతి, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. మా శత్రువులైన వారి ఎదుట మాకు భోజనము సిద్ధము చేస్తానని వాగ్దానము చేసిన వాడా, నమ్మదగిన వాడా, గొప్పవాడా, నీ నామానికి వందనాలయ్యా. అయా నా తండ్రి, విసుకక ఎడతెగక ప్రార్ధన చేయనట్లుగా, ప్రార్థనలో నా ప్రభ పట్టు కలిగి ఉండినట్లుగా, ప్రార్థనా అనుభవంతో నా ప్రభ అనేక సమస్యల మీద ప్రార్థించలాగున మా జీవితాలన్నీ నీకు ఇష్టమైనవిగా అంగీకారముగా ఉండునట్లుగా నీ కృప చూపించమని అడుగుచున్నాం నా దేవా. నీకే స్తుతి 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 స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. వివాహం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు నా ప్రభ మంచి వివాహ సంబంధాలు కుదిరినట్లుగా నా తండ్రి అరే సరైన జీవిత భాగస్వాములను నా ప్రభ వారికి సమకూర్చండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ప్రతి ఒక్కరు నా ప్రభ ఆయా సక్రమైన రీతిలో కట్టబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నాం నాయన. గుణవతి అయిన భార్య దొరుకుట అదు అరుదు, అటుది ముత్యము కంటే అమూల్యమైనదని నీ లేఖనముల ద్వారా మీరు సెలవిచ్చి ఉన్నారు నా తండ్రి. ప్రతి ఒక్క బిడ్డ నా ప్రభ గుణము కలిగిన తండ్రి తమ ఇంటిని కట్టుకొనులాగున ప్రతి బిడ్డను మీరు ముట్టి స్వస్థ నా ప్రభ నీ జ్ఞానము దయచేయండి నా ప్రభ. మీ నామానికి వందనాలు. ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. దుష్టుడిని దూరం చేయండి నాయన, చీకటిని పారత్రోలండి నా ప్రభ, దురాత్మ శక్తులను నా ప్రభ బంధించండి నా తండ్రి. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. దేవా నీకే స్తుతి స్తుతి స్తోత్రము నాయన. అయా నీకే స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. నీకే వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. ఈ రాత్రికాల సమయంలో నా ప్రభా అయా నా తండ్రి నీ బిడ్డలైన వారందరినీ సమకూర్చి నా ప్రభా నీ దైవ ధ్యానము చేయడానికి ప్రార్థించడానికి నా ప్రభా మీరు సమకూర్చండి దేవా. ప్రతి ఒక్కరూ నా ప్రభా అయా నా తండ్రి నా ప్రభ పడకల మీద పరుండుచుండగా నా ప్రభ అయా నా తండ్రి నీ యొక్క దైవ జ్ఞానమును ఇచ్చి నా ప్రభ ఈ దినమంతటిని నా నా ప్రభ చేసిన పనుల భారములో నా ప్రభ మమ్మలను మేము చెక్ చేసుకోవడానికి నీ కృప చూపించండి దేవా. నీకు అంగీకారమైన యోచనలు మేము చేయనట్లుగా కృప చూపించండి. నీకు ఆయాసకరమైన ఆలోచనలు పనులు చేసి ఉంటే నా ప్రభ వాటన్నిటినీ సరిచేసుకొని వదిలిపెట్టే కృప మీరు దయచేయండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ప్రార్థనల యందు ఆసక్తి కలిగి ప్రార్థించలాగున నా ప్రభ నీ కృప చూపించండి నాయన. అయా నా తండ్రి దిన సమృద్ధులను మీరు దయచేసి నా తండ్రి దినమంతా నా ప్రభ నీ కాపుదల అనుగ్రహించిన విధానాన్ని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి మా యొక్క జీవితాలను సరిచేసి నా తండ్రి నీలో కట్టబడులాగున నీలో అదుగులాగున నా ప్రభ సరిహద్దులు విశాలపరచండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం నా తండ్రి. అయా నా తండ్రి బంధాలను బలపరుచుకునే రీతిగా నాయన ప్రతి ఒక్క బిడ్డ నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నాయన నాయన హృదయాలు తెరవబడులాగున ప్రతి ఒక్కరూ నా ప్రభ అయా నా తండ్రి నీ జీవ గ్రంథములోని మాటలను ఆస్వాదిస్తూ నీ జీవపు ఊటలను నా ప్రభ రుచిస్తూ నా తండ్రి అయా నీకు భయపడి వాక్యమునకు భయపడి నా తండ్రి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించను మాటలను బట్టి నా తండ్రి ప్రతి ఒక్కరి పట్ల నా ప్రభ ప్రేమ కలిగిన తండ్రి అయా చేతనైనంత మేలు చేయడానికి నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా తండ్రి ఆత్మల భారము సేవా భారము కలిగి సేవ చేయుచున్న నీ దాసుల మీద నీ కృప దయచేయండి నాయన. వారి కుటుంబాల చుట్టూ వారి చుట్టూ నీ రక్త కంచి వేయండి. వారు చేయుచున్న పరిచర్యలన్నీ నా ప్రభ రాకడ పర్యంతరం కొనసాగించబడులాగున నా తండ్రి నీ కృప చూపించండి నాయన. నమ్మకమైన వైరాగ్యము కలిగిన నా ప్రభ దైవదాసులు లేవనెత్తబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. కోత విస్తారము, పనివారు కొదువుగా ఉన్నారు నా దేవా. ఇంకా నా ప్రభ నమ్మకమైన పనివారిని లేవదీసిన తండ్రి అయా నా ప్రభ నాయన నీ సేవలో వాడబడినట్లుగా, బలమైన యొక్క నీ సేవ జరుగునట్లుగా నా ప్రభ నీ రాజ్య నిర్మాణం కోసం నాయన ప్రతి బిడ్డ నా ప్రభ ప్రయాసపడినట్లుగా నీ కృప చూపించండి నాయన. అనేక సమస్యల మీద ప్రార్థన చేయుచున్న వారి ప్రార్థనలన్నింటినీ నా ప్రభ సఫలము చేయండి నాయన. ఎవరెవరు ఎట్టి అవసరతలతో ఉన్నారో, ఏ ఏ ప్రార్థనలు మీ సముఖంలో చేసి ఉన్నారో ఆ ప్రార్థనలన్నీ నెరవేరబడినట్లుగా నీ కృప చూపించండి నాయన. దినము జరిగే నా ప్రభ ఆయా నా తండ్రి చైన్ ప్రార్థనస్ విషయంలో నీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఆయన ఎవరి వారి సమయాలను వారు గుర్తు పెట్టుకుని నా ప్రభ సక్రమముగా ప్రార్ధన చేయలాగున నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు. ప్రార్ధన చేసే ప్రతి కుటుంబాల ప్రార్ధన చేసే వారి ప్రతి కుటుంబాలలో నా ప్రభ వారి అవసరతలు మీరు తీర్చండి నాయన. వారి ప్రత్యేకమైన రిక్వెస్ట్లను కూడా నా ప్రభ మీరు సమాధానము దయచేయండి నా ప్రభ. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నామయ్యా. అయా నాయన ఇరవై నాలుగు గంటలు జరిగే ప్రార్థనల విషయంలో కూడా నీ కృపలో జ్ఞాపకం చేసుకోదేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. దేవా నీకే స్తుతి స్తుతి స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. యేసురాజా నా రక్షక, మీ నామానికి వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా దినము నీ సన్నిధిలో నా ప్రభ అయా నా తండ్రి బలపరచబడడానికి నా ప్రభ దినము నీ సన్నిధిలో నీ వాక్యమును నేర్చుకోవడానికి, నీ జ్ఞానమును తెలుసుకోవడానికి, నీ హృదయాంతరంగములో ఉన్న నా ప్రభ నీ ఉద్దేశములను గ్రహించడానికి నా ప్రభ నీ చిత్తానుసారంగా కృప చూపించమని వేడుకొనుచున్నాం నా తండ్రి. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు చెల్లించుకొనుచున్నానయ్యా. శుద్ధ హృదయము మాలో పుట్టించండి నా దేవా. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటు కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం నందు దీవారాత్రము ధ్యానించువాడు ధన్యుడని నీవు సెలవిచ్చిన రీతిగా నా ప్రభ ప్రతి ఒక్కరూ నా ప్రభ దైవ ధ్యానము కలిగిన తండ్రి అయా నా తండ్రి నా ప్రభ నానా నీలో ఎదుగునట్లుగా నీ కృప చూపించండి దేవా. అయా నిన్ను ధ్యానించినట్లుగా నా ప్రభ, నీ హృదయ మర్మములను గ్రహించున్నట్లుగా నా ప్రభ నీ కార్యము నా ప్రభ విస్తరింప చేయండి నా తండ్రి. సరిహద్దులు విశాలపరచండి దేవా. మీ నామానికి వందనాలు నాయన. ప్రతి హృదయము తెరవండి నా తండ్రి, మూయబడిన హృదయాలను తెరవండి నాయన. ఆయా కఠిన హృదయాలను మార్చండి దేవా. మీ నామానికి వందనాలు నాయన. ప్రతి ఒక్కరి మీద నా ప్రభ నీ అభిషేకమును ఉంచండి నాయన. అయా నా తండ్రి మా రక్త సంబంధికులను నా ప్రభ, అయా నా తండ్రి మా కుటుంబము వారిని నా ప్రభ నా తండ్రి నా స్నేహితులను నా ప్రియమైన వారిని కాపుదల నిమిత్తం నీ వశము చేయుచున్నానయ్యా. ఈ రాత్రికాల సమయం అంతా నా ప్రభ వారి మీద నీ కాపుదల ఉంచి సుఖనిద్ర శిలువైన మెలకువ దయచేసి నా ప్రభ అయా నా తండ్రి ఏకుజామునే మరి ఒకసారి నీ సన్నిధానంలో ధ్యానము చేసుకోవడానికి నీ కృప చూపించండి అయా. బలమైన నీ హస్తపు నీడలో నా తండ్రి అయా నా తండ్రి నీ నీ దక్షిణ హస్తపు కాపుదలలో మేము నా ప్రభా అయా నా తండ్రి మేలు నొందునట్లుగా సుఖముగా జీవించినట్లుగా నీ కృప చూపించండి దేవా. ఆయా శ్రమలను నా ప్రభ తట్టుకునే శక్తిని మీరు దయచేయండి నాయన. అపవాది వేసే అగ్నిబాణములను తాళుకొని జ్ఞానము కలిగిన ప్రభ ఆయా జయించడానికి నీ కృప దయచేయండి నా ప్రభ. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నామయ్యా. పరిశుద్ధుడా మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు రాజా. అయా నీకే స్తోత్రము నాయనా, స్తోత్రము నాయనా, స్తోత్రము నాయనా, స్తోత్రము నాయనా. మహోన్నతుడా అయా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నామయ్యా. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, అయా మహారాజు అయిన నా గొప్ప దేవా మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నాను నా దేవా. అయా నా తండ్రి నీకే స్తుతి స్తోత్రము నాయన. నీ వాక్యము నా తండ్రి నాకు కొవ్వుగాను మెదడుగాను దొరికినని నా ప్రభా. అయా దావీదు మహారాజు నా ప్రభా నీ యొక్క ప్రార్థనలో ఎంతో ఉత్సాహముగా ఉన్నాడు నా తండ్రి. మీ నామానికి వందనాలు నాయన. అలాంటి రుచి కలిగిన రుచించు విధానము నీ వాక్యము ద్వారా, నీ వాక్యము చదవడం ద్వారా, వెలిగించబడడం ద్వారా అలాంటి రుచి కలిగిన మాటలను నా ప్రభా ఆ యొక్క మేము ఆస్వాదించే నీ వాక్యము యొక్క రుచిని నా ప్రభా మేము నాయన మా మాటలలో చెప్పగలిగిన విధానమును మీరు మాకు దయచేయండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. నీ నిబంధనలో నా ప్రభ అయా నా తండ్రి నా ప్రభ నీ కట్టడలను నీ నిబంధనలను మేము గైకొనున్నట్లుగా నీ కృప చూపించండి నాయన. అయా నా తండ్రి నా ప్రభ పాత నిబంధన కొత్త నిబంధన అనే విషయ గ్రంథములను నా ప్రభ మీరు పొందుపరిచిన విధానమును బట్టి నా తండ్రి అయా నా తండ్రి నిర్ణయము లేక నా ప్రభ మీరు ఏది నా ప్రభ ముందుగానే చేయలేదు నాయన. సమస్తము నా ప్రభ నీ యొక్క ఉద్దేశములతో నిర్వహించబడి ఉన్నవి నా తండ్రి. ఈ సర్వ సృష్టిని నా ప్రభ అర్థం చేసుకునినప్పుడే నా ప్రభ నీ హృదయ కరుడును మేము గ్రహించగలుగుతాము నా తండ్రి. అయా నీ హృదయ తలంపులను మేము ఎరగగలుగుతాము నా తండ్రి. అయా నా తండ్రి ఈ సృష్టిలో నీవు ఉంచిన నా ప్రభ సమస్తమును నా ప్రభ మేము గ్రహించగలిగిన స్థితిని మీరు దయచేయండి నా ప్రభ. ఆకాశంలో నీ నీతిని చాటుచున్నవని చెప్పిన నా గొప్ప దేవా మీ మా నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నామయ్యా. అయా నీ నీతి కార్యములు నా ప్రభ నీవు సృష్టించిన ఆకాశమును చూసినప్పుడు నా ప్రభ అయా నా తండ్రి అది నా ప్రభ నాయనా నా ప్రభ మాకు గ్రహింపులో నీకు వస్తున్నదని నీ వాగ్దానము చేసి ఉన్నారు నాయన. అయా నా తండ్రి ఆ యొక్క గ్రహింపు నా ప్రభ గ్రహింపు కలిగిన హృదయము అట్టి జ్ఞానము మీరు మాకు దయచేయండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నాం నా దేవా. దేవా నీకే స్తుతి స్తుతి స్తోత్రము నాయన. అయా నా తండ్రి అదే విధంగా నా ప్రభ అయా భూమి మీద వర్షములు సకాలములో పడి అతివృష్టి అనావృష్టి లేకుండా వ్యవసాయదారులు నా ప్రభ ఆ పంట విత్తుచుండగా నాయన వారి వారి పంటలకు నీ కాపుదల దయచేసి నాయన సక్రమమైన దిగుబడి వచ్చి వారి కుటుంబాలు దీవించబడులాగున నాయన నీ కృప చూపించండి నాయన, నీ కనికరము చూపించండి నా ప్రభ. వారికి మేలు దయచేయండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నామయ్యా. అయా నా తండ్రి నీకే స్తుతి స్తుతి స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా తండ్రి చేయని నేరానికి నా ప్రభ జైలు శిక్ష అనుభవించుచున్న నాయన వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకుని విడుదల కలుగు చేయండి నా ప్రభా. అయా నీకే స్తుతి స్తుతి స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. దేవా నీకే వందనాలు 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 చెల్లించుకొనుచున్నాను దేవా. అయా నా తండ్రి ఆర్థిక ఇబ్బందులతో నా ప్రభ బాధపడుచున్న వారిని నీ కృపలో జ్ఞాపకం చేసుకుని నా తండ్రి ఆ యొక్క స్థితిలో నుంచి వారి బయటికి వచ్చినట్లుగా నీ కృప చూపించండి నాయన. అయా నీకే వందనాలు చెల్లించుకొనుచున్నాం నాయన. నీకే స్తుతి స్తుతి స్తోత్రము నాయన, స్తోత్రము నాయన. అయా నా తండ్రి అనారోగ్య సమస్యలతో ఎవరెవరు నా ప్రభ బాధపడుచున్నారో మీకు తెలుసు నాయన. వారందరినీ నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మంచి ఆరోగ్యమును దయచేయండి నా తండ్రి. మీ నామానికి వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లించుకొనుచున్నాను దేవా. నీకే వందనాలు స్తుతులు స్తోత్రములు నాయన. మంచి ఆరోగ్యమును బలమును శక్తిని ప్రతి ఒక్క బిడ్డకు మీరు దయచేయండి నాయన. సకలమైన ఆశీర్వాదములతో మీరు నింపండి దేవా. మీ నామానికి వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయా. శ్రేష్ఠుడా మహోన్నతుడా నీకే వందనాలు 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 చెల్లించుకొనుచున్నానయ్యా. నిత్యమైన నీ రాజ్యములో నా ప్రభ నాయా నాయన ధృవతారులుగా వెలుగునట్లుగా నీ కృప చూపించండి నాయన. నీకే వందనాలు స్తుతులు స్తోత్రములు నాయన. నీ రాజ్య ఉద్దేశములను నా ప్రభ అయా మేము గ్రహించినట్లుగా నా ప్రభ నాయన జ్ఞానమును దయచేయి నా ప్రభ. జ్ఞానమై ఉన్న దేవా, ఈ లోక సంబంధమైన జ్ఞానము ఎంత మాత్రము పనికిరాదు నాయన. పైనుంచి వచ్చు నా ప్రభ నీ పరమ జ్ఞానము సర్వ జ్ఞానము మేము గ్రహించినప్పుడే, మేము పొందుకున్నప్పుడే నా తండ్రి సమస్తాన్ని స్వాధీనపరచుకొనగలిగిన శక్తినిస్తాము ఈ పొందుకుని ఉన్నామని నమ్ముచున్నాను నా దేవా. మీ నామానికి వందనాలు నాయన. అట్టి జ్ఞానాన్ని వెతకడానికి నాయన మా హృదయాలను సిద్ధపరచండి దేవా. ఒకని నడతలు యెహోవా వలన స్థిరపరచబడునని సెలవిచ్చిన నా గొప్ప దేవా, మా నడతలన్నీ నీలో స్థిరపరచబడినట్లుగా నా తండ్రి నీకు ఇష్టమైనవిగా నీ చిత్తాన్ని నా ప్రభ స్వతంత్రించుకునేవిగా ఉండడానికి నీ కృప చూపించండి నాయన. నీ నామానికి వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నీకే స్తుతి స్తోత్రము నాయన. ప్రార్థన చేయడం నేర్పించండి నాయన. ప్రార్థనలో ఎదిగించండి నా ప్రభ, ప్రార్థనలో బలపరచండి దేవా. మీ నామానికి వందనాలు నాయన. విసుకక ఎడతెగక ప్రార్థన చేయనట్లుగా, యుక్తమైన ప్రార్థన నీ సన్నిధిలో జరిగించినట్లుగా నీ కృప చూపించండి నాయన. అడు నా ప్రభ విసుగగా మాటి మాటికి అడిగితే ప్రతిఫలము దయచేసే నా గొప్ప దేవుడై ఉన్నారు నా తండ్రి. అయా నా తండ్రి జరగని విషయముల మీద కూడా నా ప్రభ ప్రార్థన చేస్తే సఫలము చేసే దేవుడు నా అయి ఉన్నారు తండ్రి నా ప్రభ. మీ నామానికి వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకొనుచున్నానయ్యా. అయా నా ప్రభ, అయా నా తండ్రి నీ నీ నీతో మాట్లాడడం వలన, నీకు నీతో మాట్లాడి ప్రార్థన చేయడం వలన రాజశాసనములు కూడా మార్చగలిగిన గొప్ప దేవుడై ఉన్నారు నా తండ్రి మీరు నాయన. సమస్త సృష్టిలో ఉన్న ప్రతి విషయాన్ని నా ప్రభ నా తండ్రి మీరు నాయన నాయన నూతన పరచగల గొప్ప దేవుడై ఉన్నారు నా తండ్రి. మీ నామానికి వందనాలు నాయన. అటు యొక్క ఘనమైన నీ నామాన్ని నా ప్రభ, నీ యొక్క నా ప్రభ భీకరమైన నామాన్ని నా ప్రభ మేము ధ్యానించడము మాకు నేర్పించండి దేవా. ప్రార్థనలో వదగడము నేర్పించండి నాయన. ప్రార్థనలో నిలవడం నేర్పించండి దేవా. ప్రతి మోకాలు నీ నామములో వంచునట్లు నా ప్రభ నీ కృప చూపించండి నాయన. ప్రతి ఒక్కరు నా ప్రభ ప్రార్థించినట్లుగా నా ప్రభ హృదయాలు తెరవబడినట్లుగా నీ కృప చూపించండి నాయన.
ఎవరెవరు ఎట్టి అవసరతలతో ఉన్నారో మీకు తెలుసు నాయన. కుటుంబ అవసరాలు నా ప్రభ తీర్చబడినట్లుగా నీ కృప చూపించండి దేవా. మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన, స్తోత్రములు నాయన. ఆయా నీకు ఆయాసకరమైనవి, నీకు అసహ్యం, నీకు అసహ్యమైనవి మాలో ఉన్న వాటిని మేము నా తండ్రి ఆయా తీసివేసుకోవడానికి మీరు జ్ఞానము నేర్పించండి నాయన. దినదినము నా ప్రభ ఆయా నీలో మమ్మలను చూసుకుంటూ నా ప్రభ వాక్యం అనే అద్దంలో నా ప్రభ మమ్మలను మేము చూసుకుంటూ నా ప్రభ దేవా నా తండ్రి నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుని దినము మార్చుకుంటూ దిద్దుకుంటూ మమ్మలను నీకు ఇష్టమైన పాత్రలుగా చేసుకున్నట్లు ఆయా నీకు ఇష్టమైన పాత్రలుగా ఎంచి మమ్మలను దీవించి పోషించి రక్షించమని మా ప్రార్థన విజ్ఞాపనలను యేసు నామంలో చేర్చుకొని ప్రతిఫలము దయచేయమని క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. Maranatha.